Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినం ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడుటకు దేవుడు మనకు దయచేస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం దేవుని సన్నిధిలో మనం సమాజముగా, సంఘంగా కూడి ఆరాధించడానికి దేవుడు మనకిచ్చినటువంటి యొక్క నూతన శుభదినాన్ని బట్టి ప్రభుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథం నుండి మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు 143వ కీర్తన మనం ధ్యానించాలి. ముందుగా ఈ కీర్తన భాగంలోంచి మనం 6వ వచనం నుండి 8వ వచనం వరకు చదువుకుందాం. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండానట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను. నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయుము. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దాహముతో ఉన్న ఆత్మ యొక్క విన్నపం, ఏ థర్స్టీ సోల్స్ ప్లియా. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, కీర్తనకారుడు అన్యాయాన్ని ఎదుర్కొంటున్నప్పుడు అతడు దేవుని కృప కొరకు ప్రార్థించాడు. ఆయన నీతిపైన ఆధారపడ్డట్లుగా మనం చూస్తాం. తాను ఎప్పటికీ దేవుని ప్రమాణాల్ని అందుకోలేనని తెలుసుకొని దేవుని కృప కొరకు ప్రార్థించడం తప్ప అతనికి వేరే మార్గం లేదని అతడు గ్రహించాడు. అతను వేర్లు మాత్రమే మిగిలి ఉన్న ఒక మోడులాగా జీవిస్తున్నట్లు తెలియజేశాడు. నిరంతరము తన శత్రువుల దాడికి తను గురవుతున్నట్లుగా తెలియజేశాడు. నిరాశ యొక్క లోతుల్లో అతడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన శక్తితో దేవునికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన వైపు తన చేతులు చాచి, ఎండిన భూమి వలె నేను నీరసించి ఉన్నాను, నాకు నీ సహాయం దయచేయి ప్రభు అని దేవునికి అతడు ప్రార్థిస్తున్నాడు. దేవుణ్ణి తన ముఖము తిప్పుకోవద్దని, తనతో దయను కనపరుస్తూ తన వైపు చూడమని హృదయపూర్వకంగా ఈ కీర్తనకారుడు అడుగుతున్నాడు. అతడు దేవుని కృప కొరకు ప్రార్థన చేసినప్పుడు తను రక్షించమని, తను అనుసరించాల్సినటువంటి మార్గాన్ని చూపించమని, దేవుడు తనకు సహాయం చేయాలని అతను కోరుతున్నట్లు ఈ కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మనం నేర్చుకునే పాఠం మనం గమనిస్తే, మొదటి రెండు వచనాల్లో కీర్తనకారుడు తన ప్రార్థనను దేవుని నిబంధన ఆధారంగా జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని సత్యము మరియు నీతి ఆయన ప్రజలతో ఆయనకున్న నిబంధన సంబంధం ద్వారా వెల్లడవుతాయి అనేది గుర్తించాడు. దేవుని ప్రజలలో ఒకరిగా ఈ కీర్తనకారుడు కరుణ కోసము దేవుణ్ణి అడుగుతూ దేవుని నీతి జరిగించబడాలని ప్రార్థించాడు. దేవుని ముందు ఎవరు కూడా నీతిమంతులని చెప్పుకోలేరు కాబట్టి మన జీవితాల్లో మనం కూడా మన అనర్హతను మనం వినయంగా అంగీకరించాలి. మనము అర్హత లేకున్నా దేవుని చేత ప్రేమించబడ్డాం, రక్షించబడ్డాం, కాపాడబడుతున్నాం. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుడు మన పట్ల చూపిస్తున్నటువంటి ఆ వాత్సల్యతని, దయా కనికరాల్ని మనం గుర్తించాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. యేసుక్రీస్తు తన నిబంధన సంబంధం ద్వారా మనం ఇప్పటికీ ఆయన దయ కొరకు మనం వేడుకోవచ్చు, ధైర్యంగా ఆయన సన్నిధికి చేరి ప్రార్థించవచ్చు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. 8, 10 వచనాలు మనం గమనించినట్లయితే ఈ కీర్తనకారుడు ఆత్రంగా ఉదయం కోసం ఎదురు చూస్తున్నాడు. అతడు తన కష్టాల చీకటి రాత్రి ముగింపు కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభు మాటల్ని వినగలిగేటువంటి ఉదయకాలం కొరకు, ఆ ఉదయం రాక కొరకు అతను ఎంతగానో ఆరాటపడుతున్నాడు. ఉదయమున నీ కృపావార్త నాకు వినిపింపుము అని దేవునికి మొరపెట్టడం మనం చూస్తాం. కాబట్టి ప్రతి ఉదయం దేవుడు మనకు నూతనంగా అనుగ్రహిస్తున్నందుకు దేవుణ్ణి మనం గుర్తించాలి, దేవుని స్తుతించాలి. ఉదయాన్నే మనం తీసుకునే ప్రతి శ్వాస మరియు ప్రతిరోజు మనకు అందుబాటులో ఉన్న దేవుని కృప, దేవుని యొక్క వాక్యము మనకి ఎంతగానో విలువైనటువంటి దీవెనలు. దేవుడు మనకి ఇచ్చేటువంటి వాక్యం మన జీవితాన్ని నడిపిస్తుంది. కాబట్టి ఇది విలువైన ఆశీర్వాదంగా మనం గుర్తించి దేవుని వాక్యం కొరకు, ఆయన కృపా వార్త కోసం మనం ప్రతి ఉదయం వేచి ఉండాలి అనేది దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ విషయాలు ఎంత విలువైనవో మనం ఎప్పటికీ మర్చిపోకుండా ఈరోజు వాటిని పూర్తిగా మనం ఆస్వాదించేటట్లు జీవించాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఆయన వైపు మనం చూసినప్పుడు, ఆయన సన్నిధి చేరి మనం ప్రార్థించినప్పుడు నీరసించినటువంటి మన ప్రాణాల్ని ఆయన ఉత్తేజపరుస్తాడు. ఆయన వాక్యంతో మనల్ని బలపరుస్తాడు, జీవింపచేస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా దేవుని సన్నిధికి వచ్చి ఆయన వాక్యాన్ని ధ్యానించి ఆయనతో సహవాసం కలిగి ఉండి మన ఆత్మీయ దాహాన్ని తీర్చుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని వైపు చూసే ప్రతి ఆత్మను, దేవుని ప్రార్థించే ప్రతి వ్యక్తిని ఆయన తృప్తిపరుస్తాడు, బలపరుస్తాడు, ఆయన కొరకు సాక్షిగా నిలబెడతాడనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి మన అనుదిన జీవితంలో ప్రభును వెతుకుతూ, ఆయన సన్నిధిని వెతుకుతూ మనం దేవుని యొక్క వాక్యం చేత నింపబడినట్లయితే మన జీవితం ఇంకా ఫలభరితంగా మారుతుంది. ఎలాంటి పరిస్థితులు బయట మనకు ఎదురవుతున్నప్పటికీ దేవుని వాక్యం చేత మనం నింపబడ్డప్పుడు మన ఆత్మీయ స్థితిని సరి అయినటువంటి విధానంలో మనం నిలుపుకొని ప్రభు కొరకు స్థిరంగా నిలవగలమనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఆ రీతిగా ప్రతిరోజు దేవుడు ఆయన కృపను బట్టి మనల్ని బలపరుస్తూ తన సాక్షులుగా దేవుడు నిలబెట్టినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ప్రతి ఉదయం నీ వాక్యంతో మా జీవితాన్ని వెలిగించండి, మా మార్గాన్ని వెలిగించినందుకు మీకు వందనాలు. ప్రతిరోజు ప్రభా నీ సత్యములోకి మమ్మల్ని నడిపించమని, మీ చిత్తానుసారంగా జీవింపచేయమని, మా సహాయము మా కేడము నీవే అని మేము నమ్ముతూ నీ వైపు చూసే కృప మాకు అందించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకై మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.